ఏనైనా మేము వచ్చాను జెండా కట్టరా? మంది కాదా అదే? మరి మనమే కదా. కొండన్న గారు శివయ్య తీసుకో. అయ్యో మీదేలే, వద్దుకుంటుంది పథకాలు వద్దా? సరే. అయ్యో వాలంటీర్ ఎవరు?
వాలంటీర్ని పిలిచండి.
ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఇడిచిపెట్టు. మీరు వద్దన్న తర్వాత ఇంకెందుకు మాట్లాడాలా? ఒక్క నిమిషం ఉండు. ఇది
మా వాలంటీర్ని పిలిచండి.
కాదు మా మమత, వాళ్ళంతగా వద్దు అంటే మీరు ఎందుకు పెడుతున్నారు? వాళ్ళకు తప్పు కదా, వాళ్ళు ఎంత బాధపడుతున్నారు చూడు. ఎవరినే కానీ అట్లా బాధ పెట్టద్దండి. అట్లా వద్దన్న ఉన్న వాళ్ళు తీసేస్తే ప్రభుత్వం ఇంకా పది మందికి సాయం చేయొచ్చు కదా. అవన్నీ తీసేసేయండి మా పాపం. వాళ్ళకే వద్దనుకున్న వాళ్ళకి మనం ఎందుకమ్మా? ఇట్లా పోలే, ఇట్లా రాలా? ఏ నేను అట్ట అయిపోయినావు? బాగున్నావు పెద్దమ్మా? ఆరోగ్యం బాగుందా? ఆరోగ్యం బాగుందా పెద్దమ్మా? ఏమైనా ఉన్నాయా సమస్య? పింఛనీళ్ళు ఇస్తున్నారు కదా మా వాళ్ళు వచ్చి.
బాబు సైడ్ ఉండండి.
ఎట్లా పోతున్నారు? అది అయిపోకుండా వస్తామా? ఎందుకు కంగారు పడతారు హరి? మీరు వదిలిపెట్టు. బాగున్నావునా?
మాకు సమస్య ఉంది అర్ధ అర్ధమూరికి
ఇటువైపా ఇటువైపా?
ఇటువైపు.
ఇప్పుడు అటువైపే పోతానమ్మా.
మేమందరం ఇదే ఉన్నాము, వీళ్ళందరూ మొత్తం యాభై మంది.
ఇంటికాడికి వస్తాను, ఇంటికాడికి వస్తాను,
రైట్.
అన్ని ఇళ్ళ కాడికి వస్తాను కదా.
రైట్. అంటే నాది ఒకంతే కాదు, మొత్తం అర్ధమూరి అందరం ఇక్కడే ఉన్నాం.
నీదైనా తీడుస్తాము, ఊరిదైనా తీర్చాల్సింది.
రైట్ రైట్.
మీ ఊరికి వచ్చినప్పుడు ఇంకా అదే కదా నేను చేయాల్సింది. ఏమ్మా బాగున్నారా పెద్దమ్మా? బాగున్నారమ్మా? ఏమైనా ఉన్నాయా సమస్య? ఉండు ఉండు, ఏమి కంగారు ఎందుకు పడుతున్నావు? బాగున్నారమ్మా? ఆరోగ్యంతో బాగుందన్నా? ఏమ్మా బాగున్నావా? ఏం హీరో ఏం చదువుతున్నావు? గుడ్ గుడ్. బాగున్నావు పెద్దమ్మా? బాగున్నావమ్మా? ఈ రోజు దాన్ని మీరు ఎందుకు కంగారు పెడుతున్నారు?